నమస్కారం ప్రజలారా. ఈ రోజు మనం ఈ రోజు ఈ వీడియో చేద్దాము అని అనుకోని కూడా లేక కాకంటా ఉంటే వివిధ మాధ్యమాల్లో మన భారతీ గారి గురించి రాస్తా ఉన్నారు. అంటే ఆంధ్రజ్యోతిలో వచ్చింది, ఆంధ్రజ్యోతిలో వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా బరిలోకి భారతమ్మ వచ్చిందంట, ఇంకా రకరకాలుగా ఉంటుంది, ఇంకా మామూలుగా ఉండదు. గతంలో మన అన్న దమాకు ఉన్నదా, దమాకు లేదు, అంతా కూడా భారతి గారి నిర్ణయాలే జరుగుతాయి. భారతి గారు ఏం చెప్తే ఆ పనే మన జగనన్న ముందుకు తీసుకొని పోతాడో అదే విధంగానే ముందుకు పోతాడు అని చెప్పి రకరకాలుగా చెప్తా ఉన్నారు. పోతే నేనేం తెలియజేస్తానంటే ఈరోజు భారతి గారు ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి రావాలని మేము కూడా గతంలో కోరుకున్నాం, మేమేం కాదల్లా. వైసీపీ ముఖ్య నేతలతో మాటామంతి అయితే ఏమి ఇప్పుడు ఆమె మాట్లాడుతుంది, మాట్లాడి పార్టీని బలోపేతం చేస్తుంది. ఇప్పుడు పదకొండు స్థానాల నుంచి మళ్ళా మేము నూట డెబ్బై ఒకటి నూట డెబ్బై ఐదు గెలిచాలంటే ఆషామాషా అన్న అన్నతో ఒకరితో అయ్యే పని కాదు. ముందుగానే లండన్కు పోయి లండన్ నుంచి మాత్రలు తెచ్చుకొని ఏదో ముందుకు పోతా ఉన్నాడు. మీనొకరితోనే నూట డెబ్బై ఐదుకు గెలుస్తాం మనం ప్రధానమంత్రి అవుతామంటే కాదు. భారతీరెడ్డి గారు కూడా తప్పకుండా రాజకీయాల్లోకి రావాలనే మా పార్టీలో ఉండేటువంటి ముఖ్య నాయకులు కొంతమంది, అందరికీ ఏమి ఇష్టంగా ఏం లేదు. ఎందుకంటే అన్న ఏదో మనం చెప్పింది ఇప్పుడు సజ్జలే ఉన్నాడు, సజ్జలు ఏమి చెప్తాడో దాన్ని నిర్ణయంగా తీసుకొని ముందుకు పోతాడు అన్న. కానీ ఏమంట కాదు కదా, ఏమంగా కొన్ని ప్రశ్నలు వేయటం, వాటిని మళ్ళా ముందుకు తీసుకొని పోవాలంటే రకరకాలైనటువంటి ఉంటాయి. పార్టీ అంతర్గత వ్యవహారాలపై చర్చ, ఎవరేం చేస్తున్నారంటూ ఆరా. అంటే ఎవరేం చేస్తున్నారు, డబ్బులు బాగా సంపాదించుకున్న వాళ్ళేమో బయట దేశాల్లో ఉన్నారు, బయట దేశాలకు పోయి ఉన్నారు. ఆర్థికంగా నాదోడిపోయినాడు అంత ఎంతో కాస్తో కేస్తో ఛార్జీలకు డబ్బులు ఉండేవాడేమో ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు. జెండాలు పట్టుకొని తిరిగే వాళ్ళు అది వేరే కథ. ఓకే, జగన్ నమ్మిన బంటు రిటైర్డ్ పోలీస్ అధికారి ఫోన్ నుంచి పెద్ద లీడర్లతో మంతనాలు. పెద్ద లీడర్లు అంటే ఇప్పుడు మిథున్ రెడ్డి లోపలేసారు, పెద్దిరెడ్డి రేపు మాపు పోతాడు, చెవిరెడ్డి మనకు ఎంతో గుడిభుజంగా ఉండేటువంటి ఆయన అవినీతి అక్రమాలకు పాల్పడి ఆయన లోపలేచిరి. ఎవరు ఈడేమి అంట ఈడేమి శ్రీరామచంద్రులు ఎవరు లేకపోయా, అందిని కాడికి అందరూ చేతులు అందిని కాడికి అందరూ విసిక్తిరి. ఈ రోజు ఏమో వాటినన్నింటి ఒక్కొక్కటి ఒకటి బయటకు ఆరాధిస్తా ఉంటే ఒక్కొక్కరు ఒకటి లోపలికి పోవాల్సిన పరిస్థితి. ఈ మద్యం కేసు ఈ నాలుగు వేల కోట్లది ఏమవుతుందో, ఇదేమన్నా అటాక్ట్ అయిందంటే అనగడ లోపలికి పోతాడు, అంగా వదిలి బయటకు వస్తుంది. ఇప్పుడు నేను గతం నుంచే చెప్పిన వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు ఏదైతే ఉండదో అవినాష్ రెడ్డి వాళ్ళ ఆయన పోయినాడు కదా, నేను కాదు కదా అని అవినాష్ రెడ్డి అనుకుంటాడు. అవినాష్ రెడ్డి లోపలికి పోయే సమయం వచ్చింది, అవినాష్ రెడ్డి పోయినాడంటే జగన్ పోలేదు కదా అని ఈయన అనుకుంటాడు. ఈమె ఈయన పోయినా అంటే నేను పోలేదు కదా అని ఇంకొకరు అనుకుంటారు. ఇంకొకరు పేరు ఎవరు సీమరాజా అనొచ్చు మీరు, అవన్నీ నేను చెప్పను. ఇకపోతే మధ్య దిగువ శ్రేణి నాయకులైతే ఓ స్థాయి నేతల ద్వారా సూచనలు, కొన్నాళ్ళుగా చాప కింద నీరుల వ్యవహారం, భారతి ఎంట్రీపై పార్టీలో కలకలం. పార్టీలో కలకలం ఏమి ఇదేం కాలేదు. అదేవిధంగా చూస్తే ప్రస్తుత పరిస్థితుల్లో జగన్తో పాటు భారతి కూడా పార్టీ బాధ్యతలు భుజాలపైన వేసుకుంటారా? వేసుకోవాల్సి వస్తుంది. ఎందుకు వేసుకోరు? ఇప్పుడు శివన్న పార్టీ పెడితే శివన్న పార్టీ నుంచి మన జగన్ లాక్కున్నాడు, జగనన్న ముఖ్యమంత్రి అయినాడు, అయిపోయింది. ఇప్పుడు షర్మిల గారికి ముఖ్యమంత్రి కావాలని ఉన్నది. అదేవిధంగా ఆ పార్టీని బలోపేతం చేసి ఆమె కాంగ్రెస్లో పోయింది. ఇప్పుడు భారతీ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి, మన జగనన్న ముఖ్యమంత్రి ఒకసారి అయినాడు, అయిపోయింది. ఒక అవకాశం అన్నా ఇచ్చిన భారతీ రెడ్డి గారు కూడా ఒక అవకాశం అని ఆమె కూడా రోడ్ల మీదకి వచ్చి కన్నా తిరిగిందంటే ఆమెకు కూడా మనం ఒక అవకాశం ఇచ్చినట్టయితే సరే, ఈయనంటే సచివాలయం తాకట్టు పెట్టినాడు. భారతీ రెడ్డి గారు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి మనుషులందరినీ కూడా తాకట్టు పెట్టామన్నా ఏమో అభివృద్ధి చేస్తాదేమో, ఒక అవకాశం ఇద్దామని మా పార్టీలో ఉండే వాళ్ళు అంటున్నారు. కానీ అది రాష్ట్రంలో ఉండే ప్రజానీకం అందరూ కూడా గతంలో అన్న అంటే జైలు పాలైనాడు, పదహారు నెలలు జైల్లో ఉన్నాడు, అన్న మీద దేశద్రోహం కేసులు ఉన్నాయి, రకరకాలైనటువంటి ఆ పరిస్థితుల్లో నుంచి బయటకు వచ్చి ఆ రోజు కూడా భారతిరెడ్డి గారే బయటికి రాలా, షర్మిల బయటకు వచ్చింది, విజయం బయటకు వచ్చింది. మా అన్నకు ఒక అవకాశం ఏంటని చెప్పి షర్మిల అడిగింది, నా కొడుకు ఒక అవకాశం ఏంటని చెప్పి విజయం అడిగింది. ఆ రోజు ఏమేం రోడ్ల మీదకి వచ్చేం తిరగలా. సరే, నేను ఇంకొక మాట చెప్తున్నా భారతమ్మ గారికి, మన పులివెందుల్లోనే ఓట్లు అడిగినప్పుడు పోయినాము తప్ప మిగతా టైంలో మనం ఏమన్నా పోయినామా భారతి గారు? మనం ఇట్లా రకరకాలుగా చెప్పుకుంటా పోతే ఎన్నో రకాలుగా ఉంటాయి. ఈ రాబోయే రోజుల్లో ఇటువంటి ఎత్తుగడలు, ఇటువంటి ప్లానింగ్లు చాలా చాలానే జరుగుతాయి. ఇది ఒకటి రెండు మూడుతో ఆగేది కాదు. చాలా ప్లాన్లు ఉంటాయి, చాలా రకాల ఎత్తుగడలు ఉంటాయి. వాటిని అన్నింటినీ కూడా ఒక్కొక్క రోజు అంటే ఆంధ్రజ్యోతిలో రాశారు అంటే ఆషామాషిగా ఏం రాయరు. అది ఏమో ఒకసాట పొగ వచ్చింది, అగ్గి పెట్టారు, పొగ బయటకు వచ్చింది. ఆ పొగ అంగ ఏ విధంగా ముందుకు పోతుంది, ఆ పొగ అంగ ఎట్లా ఏమేమి ఎన్నెన్ని రకాలుగా తిరుక్కుంటుంది ఏందనేది మనమైతే వేచి చూద్దాం. ఏది ఏమైనప్పటికీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారతీ రెడ్డి గారు ఏ విధంగా పాత్ర పోషించినారు అనేది అందరికీ తెలుసు. అంటే అది వివేకం గారి హత్య కావచ్చు, లేదంటే ఇంకోటి కావచ్చు, లేదంటే ఇంకోటి కావచ్చు. నేను వాటి అన్నింటినీ గురించి మాట్లాడదలుచుకోవాలా. ఏది ఏమైనా కూడా రాష్ట్ర ప్రజలారా, ఒక రూపం మన పార్టీలో ఉండేటువంటి ముఖ్య నేతలు, పార్టీలో క్రియాశీలకంగా ఉండేటువంటి కార్యకర్తలు, క్రియాశీలకంగా సోషల్ మీడియాలో అంటే నాకన్నా ఎవడు సోషల్ మీడియాలో బాగా పోరాడేవాడైతే నాకేం కనపడలేదు. సరే, ఏది ఏమైనప్పటికీ కొద్దిగా మనం అప్రమత్తంగా ఉండాలని, ఎందుకంటే భారతి గారు రాజకీయంగా బయటకు వచ్చుండారు, రాజకీయాలు చేస్తారు కాబట్టి మనం కొంచెం అప్రమత్తంగా ఉండాలని నా సూచన. ఏది ఏమైనప్పటికీ భారతి గారి పొలిటికల్ ఎంట్రీ పైన మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.